Icon star Allu Arjun, sensational director Sukumar combination లో వచ్చిన పుష్ప the rise ఘన విజయం దాని సీక్వెల్ pushpa 2 the rule పై భారీ ప్రభావమే చూపింది. భారీ అంచనాల నడుమ డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్స్ ఓ రేంజ్ లో నడుస్తున్నాయి. దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలలో Pushpa 2 the rule promotions ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇప్పటికే విడుదలైన ట్రైలర్, ఫస్ట్, సెకండ్ సింగిల్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. దీంతో పుష్ప 2 the rule మూవీపై అంచనాలు ఆకాశమే హద్దుగా పెరిగిపోయాయి. తాజాగా పుష్ప 2 sensor ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసుకుంది. యాక్షన్ క్రైమ్ డ్రామాగా రూపొందుతున్న పుష్ప 2 కు sensor వారు యుఏ సర్టిఫికేట్ ఇచ్చారు. పుష్ప 2 కు sensor వారు మూడు పదాలు మ్యూట్ చేయమని సూచించారు. sensor ప్యానెల్ సినిమా చూసి మేకింగ్ బాగా ఆకట్టుకుందని పుష్ప 2 టీమ్ కు అభినందనలు తెలిపారు. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్, జాతర సీన్స్ హైలైట్ గా నిలుస్తాయట. క్లైమాక్స్, యాక్షన్ ఎపిసోడ్స్ లో allu arjun ఎలక్ట్రిఫైయింగ్ పర్ఫార్మెన్స్ ఈ చిత్రానికి ప్రధాన హైలైట్ గా నిలుస్తాయట. అభిమానులకు గూస్ బంప్స్ ఇచ్చే అనేక సన్నివేశాలను డైరెక్టర్ సుకుమార్ డిజైన్ చేసినట్టు సమాచారం అందుతోంది. allu arjun కాంబోలో ఫహద్ ఫజిల్, రష్మిక మందన్న నటించిన సన్నివేశాలు అద్భుతంగా పండాయని తెలుస్తోంది. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచిన సౌండ్ ట్రాక్స్ తో పాటు ఇప్పటి వరకు విడుదలైన ఫస్ట్, సెకండ్ సింగిల్స్ ప్రేక్షకులను అద్భుతంగా ఆకట్టుకుంటున్నాయి. మిగిలిన ట్రాక్స్ కూడా సినిమాకు ఎనర్జీగా నిలుస్తాయని ఇన్నర్ సోర్స్ టాక్. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రమే ఇస్తున్నారా లేదా ఏదైనా సాంగ్ కంపోజ్ చేస్తున్నారా అనేది ఇప్పటి వరకైతే సస్పెన్సే. అయితే ఇప్పటికే మంచి ట్రాక్ లో ఉన్న తమన్ పుష్ప 2 కు అదనపు ఆకర్షణగానే చెప్పుకోవచ్చు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న పుష్ప 2 the rule ప్రపంచవ్యాప్తంగా పలు భారతీయ భాషల్లో భారీ స్థాయిలో విడుదల కానుంది. Pushpa 2 the rule cinema చూశాక జెన్యున్ రివ్యూతో మీ ముందుకొస్తాం. అందాక ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay tune to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.